పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నియోజకవర్గ కాపు సామాజిక వర్గం కుటుంబ సమేతంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. దాదాపు 25,000 మంది సంబరాల్లో పాల్గొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటపాటలతో ఎంజాయ్ చేశారు. సంక్రాంతి సాంప్రదాయం వట్టిపడే విధంగా ముత్యాల ముగ్గులు, గొబ్బెమ్మలు, డూడు బస్వన్న, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దులతో ప్రాంగణంలో పండుగ వాతావరణం సృష్టించారు. ఈ సంబరాల్లో Kapu corporation chairman Kothapalli Subbarayudu, NRI Kovvali నాయుడులను కాపు నాయకులు ఘనంగా సత్కరించారు.
బాబు, ఆటో ఎవరో లోపల వస్తారు, ఆటో లోపల వద్దు బాబు. ఫాస్ట్ స్టెప్స్ వ్యాను మీరు లగేజ్ డౌన్ చేసుకోవాలి, మీరు పట్టుకోవాలి, మీ లగేజ్ తొందరగా తీసుకోవాలి.
బాయ్ లోహి, బాయ్.
ఈనాటి మన సంక్రాంతి
ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని ముందుగా ఆ స్వామిని.
డాన్స్ చెప్పండి. చీర రెడీగా ఉంది. వావ్.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
సవ్వలి ఫౌండేషన్ తరఫున మరి ఎన్నో సేవ అందిస్తున్నటువంటి వారికి వారి లక్కీ ట్రిప్ తీసుకోవాలి. మొగల్తూరు మండలం నుంచి విచ్చేస్తున్న మన కాపు సంఘ నాయకులకు స్వాగతం, సుస్వాగతం.
జై సుబ్బారాయుడు గారు, జై సుబ్బారాయుడు గారు.
మరి ఆహ్వానాన్ని చేస్తున్నాం. మరి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన గౌరవనీయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కమిటీ వారి తరపు నుంచి వారందరికీ ఘన సన్మానం కూడా ఇక్కడ ఏర్పాటు.
ఎంతో ఆహ్లాదకరం.
మీద ముందుకు సాగాము. భవిష్యత్తు రోజుల్లో కూడా అదే రీతిలో మనం అందరూ కూడా ముందుకు సాగాలి. అన్ని రకాలుగా అన్ని విధాలుగా పవన్ కళ్యాణ్ గారికి మన కాపు సోదరులందరికీ కూడా పరిపాలన సహాయ సహకారాలు అందించాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన కూడా మంచి పరిపాలన చేస్తున్నారు. ఆయన కూడా అన్ని సందర్భాల్లో అన్ని మీటింగుల్లో కూడా చెప్తున్నారు, ఈ రోజున ప్రభుత్వాలు ఏర్పడి అంటే ఈ రోజున ఇంత భారీ మెజార్టీ ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో మనకు వచ్చిందంటే దానికి ప్రధాన కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మరి మన ప్రధానమంత్రి భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా అన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ అంటే ఒక సునామీ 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 అని చెప్తున్నటువంటి విషయాన్ని కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే సమర్థుడు ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. అత్యంత దక్షత, సమర్థత, భారతదేశ రాజకీయాల్లో అత్యంత సీనియర్ అయినటువంటి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సమర్థుడు, గొప్పవాడైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీరిద్దరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో ప్రేమతో, ఆదరణతో, అభిమానంతో ఉన్నటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తించాలి. ఆ విధంగా భవిష్యత్ కాలంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే ప్రతి నిర్ణయానికి ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే మనందరం మంచిగా ఆలోచించి ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల్ని తూచ చెప్పకుండా మనం అందరం కూడా అమలు పరిచే విధంగా కుటుంబ సహాలాగా బొబ్బులు పుల్లా మనమందరం కూడా విజృంభించాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఉత్తేజంగా ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత కన్నుల పండుగ సంక్రాంతి 10వ తారీఖు, 12, 13, 14, 15 కాదు, ఈ రోజున 5వ తారీఖు సంక్రాంతి అని మీరందరూ చాటి చెప్పే.
సోదర సోదరి కాపు సోదర సోదరి మనందరికీ, విద్యార్థులందరికీ, మహిళా సోదరులందరికీ, పైన ఒక్కరికి ఆర్గనైజ్ చేసినటువంటి కమిటీ వారు అందరికీ కూడా పేరు పేరున నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఆంధ్రాలో సీఎం చంద్రబాబు నాయుడు అయినా, అదే దేశంలో మోడీ ప్రధానమంత్రి అయినా ఈవేళ పవన్ కళ్యాణే కారణం అనేసి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, మరి ఆ పార్టీలో ఉన్న అన్నయ్యకి కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు. కాపుగా మీ అందరికీ కూడా ఇన్ ఫ్యూచర్లో అన్ని రకాలుగా మేము ఉపయోగపడతామని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, అంటే కాపు కార్పొరేషన్ అంటే ఓన్లీ కాపులకే కాదు, మనం పక్క క్యాస్టులు కూడా మనం అభివృద్ధి చేద్దాం. ఓన్లీ కాపులని మనం పరిగణలోకి తీసుకోవద్దు. మన పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ముందుకు తీసుకెళ్దామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా.